ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే సింగనమల నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రచారం చేస్తూ ఉన్నాను. నాలుగు రోజులు అవుతుంది. నడుచుకుంటూ వెళ్ళి ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నాను. ఇంటింటి సమస్యలు తెలుసుకుంటాను. నా నియోజకవర్గ ప్రజల కోసం నేను పాటుపడతా, పోరాడతా. ఎందుకంటే ఎక్కడ చూసినా పింఛనీలు తొలగిస్తున్నారు, ఎక్కడ ఎక్కడ చూసినా భూములు ఆన్లైన్లో తొలగిస్తున్నారు, ఎక్కడ చూసినా కారు తీసుకొని జీవనోపాధిని జరుపుకున్న వాళ్ళకి కూడా రేషన్ కార్డు ఆన్లైన్లో తీసేస్తున్నారు. ఈరోజు ఎక్కడ ప్రజా సమస్యలు అక్కడే ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలో వచ్చినా సింగనమల నియోజకవర్గ ప్రజా సమస్యలు అలాగే ఉన్నాయి. వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఇప్పుడు వరకు కూడా మరి ఐదేళ్ళు అవుతుంది. ఈరోజు సింగనమల నియోజకవర్గ అభివృద్ధి చేయలేకపోతుంది. ఇది ఎంత బాధాకరం. ఖచ్చితంగా నేనే గెలుస్తా స్వతంత్ర అభ్యర్థిగా. నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటా. నా ప్రాణం ఉన్నంత వరకు నా యొక్క నియోజకవర్గం కోసం పోరాడతాను. గెలిచేది నేనే. ఎందుకంటే గ్రామ గ్రామం నేనే ప్రచారం చేసి ఈరోజు నేనేమనేది నిరూపించుకుంటా. సింగనమల నియోజకవర్గం అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాను. జై హింద్.